అలా చేనులు చేస్తారు, వట్టకాయలు చేస్తారు, ఏం చేయరు, శుభ్రం చేసుకో, మాట చేసుకో. ఏముందా, 500 ఇస్తే మాట 500, 1000 రూపాయలు ఇస్తే ఆ డోజర్ బండోడు వస్తాడు, మొత్తం లెవెలింగ్ చేసుకొని దారి చక్కగా చేసి దెంగుతాడు. మళ్ళీ వీళ్ళ దారి అంటే కాదే, ఇగో ఈ నా మాట రైల్వేలదే దారి. పాపం వాళ్ళు కూడా ఏమనట్లేదు, మంచిగా పోనిస్తారు. అట్లాంటి ఉన్నప్పుడు మనం దారి కొంచెం చక్కగా చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు రేపు రాని పోను, రేపు బస్తాలు గిస్తాలు కూలోళ్ళు మనం కూడా పోవాలా, గొడ్లు పోటేర్లు అన్నీ పోతాయి. అట్లాంటప్పుడు ఏం చేయాలా, ఒక 500 పోతే పోయినాను, చలో చలో ఒక 100 200 చేనోళ్ళు కలిసి ఎంతమంది ఉన్నారు అంతమంది చేనోళ్ళు కలిసి ఒక డోజర్ బండిని తెచ్చుకొని లెవెలింగ్ చేయించుకుంటే దారి మంచిగా ఉంటుంది. ఇట్లయినా ఇట్లా కూడా లేదు దారి, మొత్తం రోత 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 చూడు ఎంత గడ్డి ఉందో దారి. ఏమో పెద్ద ట్రాక్టర్ అంటే వస్తుంది మాట, చిన్న ట్రాక్టర్ ఏడొస్తుంది? హలో మామాస్, ఈరోజు మళ్ళీ మనమైతే <clears throat> మూడో రోజు అనమాట. ఈరోజు మినీ ట్రాక్టర్ తోలడం. సో ఈరోజు మొత్తం దుక్కి ఒక కొన్ని బాగా గల్సదమ్ములు దుక్కిలు ఉంటాయి కదా, ఆ దుక్కిలను అయితే ఈరోజు అయితే మా ఊరిపై అయితే ఇచ్చింది. చాలా రోజుల తర్వాత కొంచెం అయితే ట్రాక్టర్ అయితే రానిస్తుంది. అయినా కూడా కొంచెం కొంచెం బురద అయితే ఉంది. సో అలాంటి దుక్కిలలో అయితే మనమైతే ఈరోజు పెడుతున్నాం. పెట్టి గొర్రె కొట్టి దాని తర్వాత అచ్చు తీయాలి. అచ్చు తీసేస్తే అయిపోయింది. ఒకసారి అయితే వేస్తున్నాం. నెక్స్ట్ ఇంకా కొద్దిగా పెల్ల పెల్లలు వేస్తుంది, దానికి వాళ్ళు రొటేటర్ వేపిస్తారు ఇక రైతులు. ఇంకా మనది బండి చూసుకోండి, గొర్రె చెట్టు, చిన్న బండి గొర్రె చెట్టు ఇది. ఇక బురదలలో చూడండి, ఇక బురద బురద చూడు ఎట్లుందో బండికి. ఓ మొత్తం దిగబడుతూనే ఉంది. అయినా ఎంత ఊరిపించినా కానీ దిగబడుతుంది. అట్ట పడ్డది వర్షం మాత్రం. ఇక తెలుసు కదా అట్లా పడ్డది వర్షం. సో ఆల్రెడీ మనం దున్నిన దుక్కి ఊపడుతుంది కదా, అదే మనం ఇందాక దున్నిన దుక్కి. సో ఇప్పుడు అది దున్నిన తర్వాత ఇప్పుడు మన <clears throat> ఇంకొక కాడ అయితే ఉంది, అక్కడికైతే మనం అయితే ఇప్పుడైతే వెళ్దాం. ముందైతే మనం న్యూట్రల్ చేసుకోవాలా. ఈ గేర్ ఉంది కదా, దీన్ని మనం అయితే ఫస్ట్ న్యూట్రల్ అయితే చేసుకోవాలి, ఎందుకంటే స్టార్ట్ కాదు. మళ్ళీ స్టార్ట్ చేద్దాం ఇక. లివర్ లేపుకుంటే ఇంకా మనకేం పని లేదు, లేపుకోవాలి అంతే కదా. ఇప్పుడు ఈ లివర్, ఇగో మా మామ పోతాడు. హాయ్ చెప్పు మామ. మా మామ సిగ్గుపడతాడు. పోయి ఊరు కాడ అంటే వాళ్ళ ఇంటి ముందే, రైతుల ఇంటి ముందే. చక్కగా ఏం లేదు. ఇగో మా ఇక ఇదే ఇల్లు, ఆ చేను వాళ్ళది. పోదాం ఇక. పైపులు తిత్తారు ఏదో గడ్డలలో కాడ కొంచెం మెల్లగా దింపాలి మనం ఇక. అమ్మో కోడి పిల్ల చేస్తే మనకి లేని పోను గోల, మళ్ళీ 200 300 అడుగుతారు. ఇదో గోల పైపులతోటి. చలో ఏ ఇదే ఇదే మా మనం దుక్కేది.
ఒక నిమిషం కెమెరా సెట్ చేసుకుందాం మనం బండికి. కరెక్ట్ ఇక్కడ పెట్టుకుంటే మనం అవుపడతాం బండి మీద. ఎండ దుట్టవాళ్ళ కొడతాను మామ, అందుకే మాస్క్ కట్టుకున్నా. నా పంట సావ తెంగుతుంది. ఇంకా నేను చూపించినాగా ఆ దుక్కులు అయితే అయిపోయినాయి. దానికైతే రోటాటర్ బండి అయితే వచ్చింది, పెద్ద బండి. ఇక దానికైతే రోటాటర్ అవుతుంది. మళ్ళీ ఇంకో 2 ఎకరాలు అయితే ఉంది మనం దున్నేది గోరు చెట్టు. దానికి కూడా దున్నొస్తే దానికి కూడా రోటాటర్ అవుతుంది. ఇక సీదా తెంగిస్తున్నా దానికైతే. చూసావా ఎండ మాత్రం సావ తెంగుతాను కాదు, ఇట్లా తెంగుతాను ఎండ. అందుకే మాస్క్ కట్టుకున్నామా. మళ్ళీ ఆడికి చేతి కాడికి పోయిన తర్వాత మీకు చూపెడతా చేను. ఇప్పుడైతే రోడ్డు మీద అయితే ఉన్నా. అంటే ఎవరైనా వచ్చి గుద్ది తెంగిందా మనం గుద్ది తెంగినా లేనిపోని లోల్ని ఎవరైనా అసలుకే సీజన్లో పాటిస్తారు కదా నడవండి. ఇట్లా బండ్లు ఉన్నాడు కాడ కొంచెం మెల్లగా పోవాలా, లేకపోతే మనల్ని తెంగుతాయి. ఎందుకంటే అటు ఇటు మన వర్షం కూడా ఉంది కాబట్టి దాని మీద జాగ్రత్త తెంగేయాలా. అట్లా పోవాలా. కానీ నా దోస్తు గాడు ఈయనే ఉన్నాడు, టిల్లుగాడు వచ్చాడు. పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు వెనకాల చూస్తారు కానీ నేను అడిగిన బండి వస్తుంది.
వెనకాల అయితే మా బావగాడు సైడ్ ఇచ్చి దగ్గర నేను కూడా పొలం మాట్లాడా. ఓ ఈడ చూడు, మొత్తం గొరిసె ఇది ఏంది మన పట్టాలు. ఈడ మనం ఏం చేయాలా, ముందు ట్రైన్ వస్తుంది అని చూసుకోవాలా. సిగ్నల్ ఇచ్చిండా లేదు, సిగ్నల్ ఇలే కాబట్టి ఇట్లా దెంగేయాలి మనం. ఇగో ఇట్లా పట్టాలు కాడి నుండి పోవుడు మన పరిస్థితి. ఇది మన బతుకు. సపోజ్ ట్రైన్ వచ్చింది అనుకో, సావుడే మనం ఇక. చిన్న ట్రాక్టర్ అంటే వెళ్ళిపోయింది, పెద్ద ట్రాక్టర్ మాట వెళ్ళదు. ఇక మావ ఇంకో చేనుకు కూడా అయితే వచ్చేసినాం మనం. మీకు దారి మొత్తం చూపించింది ఎట్లుందో దారి. అట్లా ఇబ్బంది పడి ఇబ్బంది పడి రావాలా. ఇగో ఆల్రెడీ ఇగో ఈ చేను అయితే పత్తి మొత్తం ఆగం చేపించిండు ఆల్రెడీ. ఇట్లా ఉంటుంది మన టాటర్ బతుకు. ఓ గొర్రె మీద మన అచ్చు అయితే ఉంది కదా, దీన్ని తీసి దెంగాలి ఇవతలకి. దీన్ని తీసిన తర్వాత మనం గొర్రె చెట్టు దున్నుకొని అయిపోయిన తర్వాత మళ్ళీ అచ్చు బిగించుకొని అచ్చు తీసి మళ్ళీ దాన్ని మళ్ళీ రెండు జాయింట్లు పెట్టుకొని దెంగేయాల వేరే చేనులకి. ఇక చూపిస్తా కానీ మీకు అచ్చు కూడా తీపిచ్చిండు. అచ్చు తీపిచ్చిన మాట ఏమైందో గుద్దవాళ్ళు ఉన్నది అచ్చు చక్కగా ఉన్నది చూడు. అచ్చులు ఎంత చక్కగా ఉన్నాయి, కొద్ది కొద్ది కొద్దిగా వంకర పోయింది. ఇంకే గొర్రె చెట్టు అయితే తోలుడు అయితే అయిపోయింది మామ. ఇక మనం ఏం చేసుడంటే, అచ్చు అడ్డ ఫిక్స్ చేసుకొని ఇక అచ్చు తీసేయాలి. అచ్చు తీసేసిన తర్వాత మళ్ళీ దాన్ని పీకి మళ్ళీ మన గొర్రె చెట్టు పెట్టుకొని మళ్ళీ అచ్చు అడ్డ దాని పైన వేసుకొని వేరే వాళ్ళది ఒక ఉందంట ఇంకో ఎకరం, ఎకరన్నర, మళ్ళీ వానికి పోయి మళ్ళీ సేమ్ ఇదేనే సేమ్ ప్రాసెస్ అచ్చు అడ్డ పీకేసుడు, పీకి పెట్టాలి మగ. దున్నుడైతే అయిపోయింది మావా. ఈరోజు గుద్దబల ఎండ కొట్టింది, గుంతలనే నీళ్ళు కారినాయి మావా నాకైతే. ఈరోజు తిరిగి అడ్డం పడినా నేనైతే అట్ట కొట్టింది ఈరోజు ఎండ అయితే. చేనులలో రైతులు అయితే చచ్చిపోయి ఉంటారు ఈరోజు. గొడ్లు అయితే నా మాట కదలని కూడా కాదు గొడ్లు అయితే. అట్ట ఎండ కొట్టింది మావా. అసలు నాన్ స్టాప్గా దున్నిన 3 ఎకరాలు గొర్రె చెట్టు. ఇక నీళ్ళు వెళ్ళాయి అనుకో, ఇక అటు ఇటు చేసి పాపం ఆ రైతు ఏడుపు మొహం పెట్టిండు. కంప్లీట్ చేసి వచ్చినాం. మళ్ళీ ఇంకో రైతు ఫోన్ చేస్తాడు, ఆయనది ఒక ఎకరన్నర ఉందంట. ఆయనది కూడా ఒకటి అచ్చు తీసి, మళ్ళీ అచ్చు తీసి వస్తే కథం మాట మన పని అయిపోయినట్టు. ఇక ఆల్రెడీ సాయంత్రం 5 అవుతుంది. మబ్బు కూడా పట్టినాయి మా చూపిస్తా మబ్బు. అవో మా మొత్తం మబ్బు కూడా పట్టినాయి, వర్షం పడేటట్టు ఉంది సిచ్యువేషను. పాపం ఆ రైతు ఫోన్ల మీద ఫోన్లు చేస్తాడు. మీకు ఇందాక చూపెట్టింది కదా దారి, ఇదే దారి మళ్ళీ మనకి. ఇందాకనే ట్రైన్ పోయింది. మడ్డ వాడు ఉంటే కేసు రాసి దెంగేటోడే మన మీద. చూడు మా మబ్బు ఎట్ట పట్టిందో. చూపిస్తాను. ఇక డీజిల్ అసలే లేదు మా డీజిల్. పోయి పోసుకుని వద్దాం. ఇగో ఈ ఊరోళ్ళు అయితే కనకదుర్గమ్మ కూర్చోబెడతారు మా దేవుడు.
మామ, మనకైతే నైట్ అయితే అయిపోయింది మామ. ఈ 10 ఎకరాలు అయితే ఈరోజు అయితే దోలినాం మామ. నైట్ 7:30 అయితే అవుతుంది మామ టైం. అయినా కూడా మా బండి అచ్చు నడుస్తూనే ఉంది. అనుకోండి, మా బండి నడుస్తుంది, ఊపడుతుంది కదా. మా ఓనర్ అయితే వచ్చిండు. ఓనర్ అయితే బండి అయితే తోలుతుండు. ఇక నాకు కొంచెం చేత కావట్లేదని ఇక నేనైతే కూర్చున్నా. మా దాదాపు ఇక్కడ చుట్టుపక్కల ఏరియా లేదు, ఒక 10-15 కిలోమీటర్ దూరంలో అయితే ఉన్నాం మామ మేమైతే. అక్కడికి వచ్చి మేము ఇక్కడ దున్నుతున్నాం. ఆల్రెడీ నేను వచ్చి గొర్రె చెట్టు సాలు వాళ్ళు అయితే వేసేసా. ఇప్పుడు అచ్చు తీస్తున్నా. ఆల్రెడీ 10 చుట్లు తిరిగినా. ఇప్పుడైతే మా ఓనర్ అయితే వచ్చిండు మామ. సో చూసుకోండి, ఇక వెనకాల బండి అవుపడుతుంది కదా. ఇక ఇవాళ మాత్రం మనకి గుద్ద చినిగిపోయేటట్టు అయితే పని అయితే పడ్డది. మొత్తం మడ్డలో పోవాలా కానీ ఏం ట్రాక్టర్ ఏందో. సో మామ, ఇంత కష్టపడ్డా కాబట్టి మామ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మామ మీరైతే.